Hi friends, welcome to Neelu talks అండి. ఇది వచ్చేసి వైజాగ్కి సంబంధించిన ట్రిప్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. మేము నవంబర్ 3rd వీక్లో అయితే ట్రిప్కి అయితే వెళ్ళామండి. సో వైజాగ్లో అయితే ఇది ఋషికొండ బీచ్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. ముందైతే బీచ్కి సంబంధించిన అంటే క్యాప్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, అలాగే మ్యాంగోస్ కానీ, మనకు స్వీట్ కార్న్ కానీ ఇలా ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో పార్కింగ్ అయితే మనము పే చేయాల్సి ఉంటుంది. ఇలా అంటే లెఫ్ట్ సైడ్లో బీచ్కి సంబంధించి వే అనేది అయితే ఉంటుంది. రైట్ సైడ్కి మనము కార్ పార్కింగ్ లేదా బైక్ పార్కింగ్ అయితే వెళ్ళాలి. సో బైక్ పార్కింగ్ లేదా కార్ పార్కింగ్ వెళ్ళేటప్పుడు అయితే మనకు రిసిప్ట్ అయితే ఇస్తారు. పార్కింగ్ సంబంధించి 30 రూపీస్ లేదా 20 రూపీస్ అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళాక మనకు అంటే ఒక కార్నర్స్లో ఉంటుంది, దిగడానికి వెళ్ళాలి బీచ్కి సంబంధించి అయితే కూడా. సో బీచ్లో వెళ్ళాలంటే కనుక చాలా బాగుంటుందండి. వ్యూ అయితే చాలా బాగుంది. చాలాసేపు అయితే ఆపారు కానీ ఒక్కొక్క వెహికల్ అంటే వెహికల్స్ పార్కింగ్ ఉందా లేదా చూసుకొని అయితే వెళ్ళాము. సో పార్కింగ్ పెట్టిన తర్వాత ఇలా అయితే వచ్చాము. సో ఇలా చూడండి, ఋషికొండ అంటే ఋషికొండకు సంబంధించి బీచ్కి సంబంధించిన డీటెయిల్స్ అండి. ఇక్కడ ఋషికొండ అంటే ఆల్రెడీ మనకు చాలా మందికి తెలిసి ఉంటుంది. సో నాకైతే ఫస్ట్ టైం తెలుసు, అందులోనే నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి ఈ డీటెయిల్స్ అయితే కొన్ని అయితే ఇన్ఫర్మేషన్ అయితే నేనైతే గ్యాదర్ చేశానండి. ఈ నేమ్ అనేది ఎలా వచ్చింది అని అయితే అక్కడున్న మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటే మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ని అయితే అడిగాను. సో ఋషికొండ అనేది ఒక కొండ అండి. ఈ కొండకు సంబంధించి కొండ యాస్టేజ్ మన ఋషి కూర్చొని ఎలా తపస్సు అనేది చేస్తుంటాడో అలాగే ఉంటుంది ఆ ఋషి అంటే ఆ కొండ అనేది సేమ్ ఆ కొండకు సంబంధించిన పేరు అనేది ఈ బీచ్కి అనేది అయితే వచ్చింది. ఋషికొండ బీచ్ అనేది అయితే నేమ్ వచ్చింది అని అయితే అన్నారు. సో కార్లో వచ్చేటప్పుడు ఇలా అడిగాను, ఎందుకు అలా పేరు పెట్టారంటే దేని అంటే ఈ పేరే ఎందుకు వచ్చింది, దీనికి సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ ఉన్నాయా అని అయితే అడిగాను. సో ఈ విధంగా అయితే చెప్పారు. ఇలా బీచ్ వ్యూ చూసుకున్నట్టయితే మీకు అందరూ చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారండి. ప్రతి ఒక్కరైతే ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కూడా అంటే పిల్లలతో కానీ ఫ్యామిలీస్తో కానీ ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. వాటర్ అనేది కూడా చాలా బాగున్నాయండి. సౌండ్ వేవ్ సిస్టమ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అంటే ఎంజాయ్ అయితే కూడా బాగా చేసాము. ఇంకా అంటే వేవ్స్ కానీ ఇట్లా చూస్తూ ఉంటే ఆల్రెడీ మేము గోవాలో ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి ఇది సెకండ్ టైం కాబట్టి జస్ట్ మేము ప్లేస్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ చేయాలనే వెళ్ళాము. ఈ ఋషికొండ బీచ్లో అయితే దాదాపుగా మనము అంటే మన నడుము లోతు వరకు అయితే కూడా వెళ్ళొచ్చండి. ఎందుకంటే అక్కడ పెద్దగా అంటే ఎఫెక్ట్ అయితే పడదని చెప్పారు. సో అక్కడైతే మేము చాలా వరకు అయితే నడుముల వరకు కాదండి, దాదాపుగా కొద్దిగా అంటే మన భుజాల వరకు అయితే కూడా వెళ్ళాము. ఈ వేవ్స్ అనేది వస్తున్నప్పుడు మనం జంప్ చేస్తున్నట్టుగా లేకపోతే కిందికి వంగినట్టుగా అలా చేస్తే కనుక మనకు బాడీ పెయిన్స్ ఉంటే పూర్తిగా తగ్గిపోతాయని అయితే కూడా మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ అయితే చెప్పారండి. అలాగే ఇక్కడ హార్స్ ఉంది కదండి, ఈ హార్స్కి సంబంధించి రైడింగ్ అయితే అడిగాం పిల్లలకి సంబంధించి. సో ఇది కొండ చూడండి, ఇదే మీకు చూపిస్తున్నాను. ఈ కొండ తపస్సులాగా అంటే ఋషి కూర్చొని తపస్సులాగా చేసే యాంగిల్లో ఉంది. సో దానికైతే నేమ్ అనేది అయితే ఈ బీచ్ నేమ్ అనేది అయితే వచ్చిందని చెప్పారు. సో ఇక్కడ మేము ఫొటోస్ అయితే కొన్ని స్టిల్స్ అయితే దిగామండి. ఒక్కొక్క ఫోటోకి వచ్చేసి 20 రూపీస్ అన్నారు. మేము తెలిసి తెలియకుండానే 30 ఫొటోస్ అయితే దిగేసాము. 600 అయితే ఇచ్చాము. ఫొటోస్ అయితే ఇవ్వరండి, మొబైల్లోకి డౌన్లోడ్ చేసి ఇచ్చేస్తారు. సో వీడియో నచ్చినట్టయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.